టీడీపీ నేతలు బోండా ఉమా మహేశ్వరరావు, బుద్ధా వెంకన్నపై దాడి కేసులో నిందితుడు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి ప్రధాన అనుచరుడు తుకారా కిషోర్కు మాచర్ల జూనియర్ సివిల్ కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఆదివారం తుకారా కిషోర్ను హైదరాబాద్లో అరెస్ట్ చేసిన ఏపీ పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. విచారణ చేపట్టిన న్యాయస్థానం రెండు వారాల రిమాండ్ విధించింది. అనంతరం ఆయనను గుంటూరు సబ్ జైలుకు తరలించారు. గత స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా వైసీపీ నేతలు మాచర్లలోని బోదిలవీడులో టీడీపీ వారిని నామినేషన్లు వేయనీయకుండా కిషోర్ అడ్డుకున్నారు. బోండా ఉమా, బుద్ధా వెంకన్నలు ప్రయాణిస్తున్న కారు అద్దాల్లో నుంచి పెద్ద కర్రలతో కిషోర్ వారిపై దాడి చేశారు. ఈ ఘటనపై టీడీపీ నేతలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు తుకారా కిషోర్ను జనవరి ఐదున హైదరాబాద్లో అరెస్ట్ చేశారు.